గనగన మంట అయితే వేసుకున్నాను. చాలా చక్కగా మండిపోతుంది పొయ్య. చేపని చక్కగా మనము ఇలాగ నీట్గా కడిగేసేసుకొని కొద్దిగా దీనికి ఇంకా అట్లయితే పెట్టేసుకుందాం ఇలాగా ఇలాగా. తర్వాత ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, పసుపు, మిరప్పొడి వేసేసుకొని దీన్ని బాగా పట్టించేసుకోండి. కొద్దిగా నూనె వేసేసుకొని ఇలాగా కలిపేసేసుకుంటే మనకు కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. చేప రెడీ. ఉప్పు కారం అయితే బాగా పట్టేసింది దీనికి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇలాగా మంట మీద కాల్ చేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైతే మీరు ఒకసారి ట్రై చేసి చూసేయండి. దీన్ని బురద చేప అంటారు. ఈ చేపని బాగా కాల్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇంకొక పక్క కూడా కాల్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఉప్పు కారం అయితే చాలా బాగా వేడి వేడిగా అయితే తినేద్దాము. టేస్ట్ చూసి చెప్పేస్తాను. వావ్, చాలా సాఫ్ట్ అయిపోయింది. చాలా చాలా బాగుంది టేస్ట్ అనేది. నేను తింటుంటే మీకు నోరూరిపోతుంది కదా. చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూసేయండి.
పక్కది కూడా మొత్తం తినేస్తున్నాను. ముళ్ళైతే మిగిలింది. చాలా చాలా టేస్టీగా ఉంది.